ఇది ఇడ్లీ అండ్ దోశ బ్యాటరు. ఇడ్లీలు వేయాలంటే ఇడ్లీ రవ్వనే ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఇడ్లీకి దోశకి నేను ఒకటే బ్యాటర్ యూజ్ చేస్తా, రెండింటికి ఒకటేసారి మిక్సీ పట్టుకుంటా. ఇడ్లీ రవ్వ ఏం అవసరం లేదు ఇడ్లీలు చేయడానికి అసలు. ఇంట్లో ఉన్న రేషన్ బియ్యంతోనే రెండింటికి బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటా. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు, ఒకళ్ళు ఇడ్లీ తింటా అంటారు, ఒకళ్ళు దోశ తింటా అంటారు. ఇద్దరు వాళ్ళే గొడవ పెట్టుకుంటారు. అందుకోసమని చెప్పి అందుకే అలా ప్రిపేర్ చేసుకుంటా. ఈరోజు అసలు వాళ్ళకి టమాటా కెచప్ లేదు ఇడ్లీలకి. ఆ దోశలకైనా ఇడ్లీలకైనా వాళ్ళకి టమాటా కెచప్పే కావాలా. ఈరోజు చట్నీ పెడుతున్నా. చట్నీకి పెడితే అసలు ఎంత గొడవ చేస్తారో అని నేను అనుకున్నా, కానీ అసలు ఏం కూడా గొడవ చేయలేరు. ఏడుస్తారేమో అని అనుకున్నా, ఏడవలేరు వాళ్ళు అసలు. పప్ప డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు టమాటా కెచప్ తీసుకొస్తారు. ఇప్పుడు టమాటా కెచప్ లేదు కదా, చట్నీ పెడుతున్నా, అదే తీసుకెళ్ళండి అంటే సరే మమ్మీ తీసుకెళ్తామని చెప్పిర్రు. Okay, bye.